హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పోలిపాడ్యమి రోజు వ్లాగ్ అండి. తెల్లవారకుండానే దీపాలు వదలాలని చెప్పేసి తెల్లవారుజామున 4 గంటలకైతే లేచాము. పూజకి కావలసినవన్నీ ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకున్నానండి. దీపాలు వదలడానికి ఇలా తులసమ్మ పక్కనే ఒక టబ్లోకి నీళ్లు పట్టుకుని టబ్ చుట్టూ పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత నీళ్ళలోకి కొన్ని పువ్వులు అయితే వేసుకున్నానండి. స్వామి అయితే దీపాలు వదిలేసి పూజకి వెళ్ళారండి. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాను కదా, అది స్వామి వదిలిన దీపమే. నేను దీపాలు వదిలేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ వీడియో ఏమీ తీయలేదండి. పూజకి ముందు, పూజ పూర్తయిన తర్వాత చిన్న వీడియో తీశాను. ముందు రోజు స్వామికి భిక్ష పెట్టుకున్నామని అమ్మ వచ్చిందండి. అమ్మ నేను కలిసి పూజ చేసుకున్నాము. అమ్మ అయితే సంవత్సరం ఒత్తులు నెల ఒత్తులు కూడా వదులుకుందండి. నేను కార్తీక మాసం చేసుకున్నాను కాబట్టి సంవత్సరం ఒత్తులే వదులుకున్నాను. అట్టిడిప్పలో వదిలితే ఎందుకో మునిగిపోతుందండి, అందుకని చెప్పేసి చెప్పలో పెట్టి వదులుకొని అట్టిడిప్పలో పువ్వొత్తులు వదులుకున్నాము. తెల్లవారకుండానే దీపాలు వదిలేసామండి. పూజ పూర్తయ్యేటప్పటికి 5:30 అయింది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని ఇంకా ఇంట్లో కూడా పూజ చేసుకునేటప్పటికి స్వామి పూజ నుంచి ఇంటికి వచ్చారండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి 2 అవర్స్ అయితే టైం ఉంది. ఇంకా శివాలయంకి తీసుకువెళ్ళమని అడిగితే స్వామి అయితే శివాలయంకి తీసుకొచ్చారు. ఇంకా నన్ను ఇక్కడ డ్రాప్ చేసేసిన తర్వాత స్వామి అమ్మని తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. కార్తీక పౌర్ణమి రోజు ఈ శివాలయంకి వచ్చానండి. అప్పటి నుంచి మళ్ళీ ఈ శివాలయంకి అయితే రాలేదు. అప్పుడు మన ఛానల్లో వీడియో కూడా పెట్టానండి. ఇప్పుడు రావటం అయితే సెకండ్ టైము. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వద్దామనుకున్నానండి, కానీ చాలా లేట్ అయిపోతుంది కదా, ఇంకా అప్పటికి 9 అయిపోతుందేమో, అందుకని చెప్పేసి ఇంకా ముందే వెళ్దామని చెప్పేసి ఇంకా ఇప్పుడే వచ్చేసానండి. ఇంకా చాలా టైం ఉంది కదా, అంటే పూజ కొంచెం లేట్ అవుతుందేమో అనుకున్నాను. ఇంట్లో పూజ చేసుకునేటప్పటికి అవి లేట్ అవుతుందేమో, ఇంకా పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత వెళ్దాం అనుకున్నానండి. కానీ పూజ 6:30కి 6కే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత గడప దగ్గర అయ్యి పూజ చేసుకున్నమాట. ఇంకా అప్పటికి 6:30 అయింది. ఇంకా స్వామి కూడా పూజ నుంచి ఇంటికి వచ్చేసారు. ఇంకా శివాలయంకి తీసుకువెళ్ళండి, ఇక్కడ టైం పడితే 1 అవర్ పడుతుందేమో, ఇంకా తర్వాత వెళ్ళిన తర్వాత అయినా పిల్లల్ని లేపి స్కూల్కి రెడీ చేసి పంపించవచ్చు కదా అని ఇంక తీసుకురమ్మన్నాను. ఇంకోండి అమ్మ కూడా వచ్చేసింది. ఇంక ఇప్పుడు మేము పూజ చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తాము. మా ఇంటి పక్కనే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఫస్ట్ నేను ఆ ఆలయంలో దీపాలు వదులుదామని చెప్పేసి అయితే అనుకున్నానండి. కానీ 5:30కి పూజారి గారు రమ్మన్నారన్నమాట. అక్కడైతే 5:30కి స్టార్ట్ అవుతుందంట పూజ. ఇంకా నేనేమిటంటే ఎప్పుడు ఈ పోలిపాడ్యమి పూజకి దీపాలు అయితే 5కే వదులుకుంటానండి. ఇంకా 5:30 అంటే తెల్లవారిపోతుందేమో అని చెప్పేసి ఇంట్లోనే చేసుకుందామని ఇంకా ముందు రోజే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో కూడా చాలా బాగా జరిగిందండి పూజ అయితేనే. ఇంకా ఎలాగూ గుడిలో వదలలేదు కదా దీపాలు అని చెప్పేసి ఇంకా ఇక్కడ వదులుకుందాం అనుకుంటున్నాను.
ఇంకోండి ఇక్కడ చూసారు కదా, భార్యాభర్తలు ఇద్దరు ఇంకా గుడిలో పూజ చేసుకుని ఇలా అట్టిడిప్పతో తీసుకొచ్చి దీపాలు అయితే వదులుకుంటున్నారు. ఇక్కడ అందరూ అట్టిడిప్పతోటి వదులుకున్నారండి. నేను ఇంట్లో వదులుకుంటే ఎందుకు మునిగిపోతుందో నాకు అర్థం కాలేదు. మునిగిపోతుందని చెప్పేసి మేము చెప్పులో అయితే వదులుకున్నామన్నమాట. నేనేమనుకున్నానంటే ఇక్కడ అందరూ 365 ఒక గుత్తుగా పెట్టుకోకుండా ఇలా చూసారు కదండి, విడివిడిగా పెట్టారన్నమాట. అందువల్ల మునగట్లేదేమో, లేకుంటే అట్టిడిప్పగిని బరువుగా అయిపోయిందేమో అని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా ఇక్కడైతే నేను అట్టిడిప్ప తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి. ఇంకెలాగూ ఇంట్లోనే 365 ఒత్తులు వదులుకున్నాను కదా, అందుకని పువ్వొత్తులు వదులుకున్నాను అనమాట. నేను అమ్మ కలిసి వదులుకుని ఇంకా అక్కడ పసుపు కుంకుమ వేసి పూజ చేసుకున్నాము. ఇంకా తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చామండి. కార్తీక పౌర్ణమి రోజు వచ్చినప్పుడు ఇక్కడ అందరూ లైన్లో కూర్చుని పూజ చేసుకున్నారు కదా, ఈరోజు కూడా అలా చేసుకున్నారండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా చాలామంది నేను ఈ ఆలయంకి వచ్చేటప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. చాలామంది వెళ్ళిపోతున్నారు. చాలా ఖాళీగా ఉందండి ఇప్పుడైతేనే. మేము వచ్చేసరికి ఇంకా అందరూ వెళ్ళిపోయారు కదా. ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళ్తే స్వామివారికి అలంకరణ చేస్తారంట. ఇంకా అలంకరణ చేయలేదని చెప్పేసి పంతులు గారు లేరండి. ఇంకా చిన్న వీడియో తీసి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకున్నాం అంతే. ఇంకా తర్వాత ఇంకొన్ని పక్కనే రామయ్య తండ్రి ఉంటారు. రామయ్య తండ్రిని కూడా దర్శనం చేసుకున్నాను. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా తర్వాత కాసేపు కూర్చుని ఇంకా ఈ ఆలయం లోపలే మారేడు చెట్టు, జమ్మి చెట్టు కలిపి ఉందండి. ఇంకా అక్కడ పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకొండ అమ్మ నేను కలిసి ఇక్కడ పూజ చేసుకున్నాము. అలాగే బయట కూడా మీకు చూపించాను కదండి ముందే వీడియోలో, మారేడు చెట్టు అలాగే జమ్మి చెట్టు కలిపి బయట కూడా ఉందండి. ఇంక ఇక్కడ ఎలాగో పూజ చేసుకున్నాం కదా అని చెప్పేసి బయట అయితే మేము ఓన్లీ కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకుని దండం పెట్టుకున్నామండి. ఇంకొచ్చేటప్పుడు నేను బెల్లం కూడా తెచ్చుకున్నాను అనమాట, గోవులు ఉంటాయి కదా అని. ఇంకోండి ఇక్కడ గోమాత ఉంది కదా, బెల్లం తినిపించి ఇంకా దండం పెట్టుకున్నాము. కరెక్ట్గా టైం అండి, నేను చెప్పినట్టే 1 అవర్ టైం పట్టింది, 7:30 అయిందన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని ఇంకా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా నేను ఈరోజు పెట్టుకున్న జ్యువెలరీ మీకు చూపిస్తున్నాను. ఇది లాంగ్ హారము, అలాగే షార్ట్ హారము, ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఈ జ్యువెలరీ అయితే మీషోలో తీసుకున్నానండి. ఇంకా తర్వాత టిఫిన్ అయితే ఏమీ చేయలేదండి. స్వామిలకి టిఫిన్ అమ్ముతారు కదా, అక్కడ నుంచి అయితే తెప్పించేసుకుని తినేసన్నమాట. అక్కడైతే ఓన్లీ ఉల్లిపాయ ఏమీ వేయకుండా చేస్తారు కదా అని చెప్పేసి. ఇంకా ఈరోజు నేను పనసకాయ బిర్యానీ చేద్దామని చెప్పేసి పనసకాయ ముక్కలు అయితే తెప్పించానండి. ఎలా చేయాలో క్లియర్గా చూపిందామని వీడియో తీసాను, కానీ వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు దీంట్లో యాడ్ చేశాను అంతేనండి. ఇంకా తర్వాత మీకు పనసకాయ బిర్యానీ ఎలా చేయాలో అంటే పనసకాయ దమ్ బిర్యానీ కింద చేశానండి. ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి వేయకుండా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో నేను క్లియర్గా వీడియో అయితే పెడతానండి.
ఇంకా భోజనాలు పూర్తయిపోయిన తర్వాత అమ్మని జంతికలు వేయమన్నారండి స్వామి అయితేనే. అమ్మ చేసే జంతికలు అయితే చాలా బాగుంటాయండి, చాలా గుల్లగా ఉంటాయన్నమాట. ఈ జంతికలు కూడా ఎలా చేసుకోవాలనేది క్లియర్గా వీడియో పెడతాను. ఇక్కడ నార్మల్గా చూపించాను కానీ అన్ని కొలతలతో చెప్పాను అనుకోండి వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వేరేగా వీడియో పెడదామని చెప్పేసి దీంట్లో చిన్న బిట్ మాత్రమే నేను యాడ్ చేశానండి. జంతికలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి, భలే గుల్లగా ఉన్నాయండి. అమ్మ చేసే జంతికలు నిజంగా చాలా బాగుంటాయి. ఒక్కొక్కరు జంతికలు చేస్తే చాలా గట్టిగా ఉంటాయి కదండి. అమ్మ చేసే జంతికలు చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఎంత గుల్లగా ఉన్నాయో. ఓకే, మీకు క్లియర్గా అయితే ఈ జంతికలు ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఇంకా తర్వాత నైట్ వచ్చేసి మేము అన్నం తినమండి, మార్నింగ్ అన్నం తింటాము. ఇంకా ఈరోజు పూజ చేసుకున్నాం కదా, అందుకని నైట్ టిఫిన్ తింటామన్నమాట. టిఫిన్కి అయితే నేను పప్పుల్లో చేస్తున్నాను. ఈ పప్పుల్లో ఎలా చేశానంటే బియ్యం పిండిని ఉడికించుకున్నానండి. కొద్దిగా కొబ్బరి తురుము, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాను. కొబ్బరి తురుము అయితే హాఫ్ చెక్క కొబ్బరి తురుము వేసుకుని ఉడికించుకుని ఇలా చిన్న చిన్న కుడుముల్లా చేసుకున్నానండి. తర్వాత పెసరపప్పును వేయించుకుని వాటర్లో ఉడికించుకుని ఆ ఉడికించుకున్న కుడుములు వేసుకుని హాఫ్ చెక్క కొబ్బరి తురుము వేసుకుని దగ్గరగా ఉడికించేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పప్పులో అయితే పిల్లలకి కానీ నాకు కానీ అమ్మకి కానీ చాలా ఇష్టం అండి. ఇంకా అందుకనే పప్పుల్లో చేశాను. ఇంకా పిల్లలకి అయితే ట్యూషన్ లేదండి, ట్యూషన్ టీచర్ ఊరికి వెళ్ళింది, ఇంక ఇంట్లోనే వర్క్ రాసుకుంటున్నారు. ఇంకా నా పూజ అయితే ఎప్పుడో పూర్తయిపోయింది. ఇంకా అట్టి డిప్పులో చెప్పులు అయితే తీసేసాను, కానీ ఈ నీళ్ళు అయితే నేను మూడో రోజు అయితే తీస్తానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్.